ఫ్రెండ్స్, ఈ వీడియోలో Amazon forest యొక్క రహస్యాలు మరియు అద్భుతాల గురించి తెలుసుకుందాం. అమెజాన్ అడవి ప్రపంచంలోనే అతిపెద్ద అడవి. ఈ అడవి మధ్యలో మనల్ని వదిలేస్తే అక్కడి నుండి బయటపడడానికి దాదాపుగా నాలుగు వందల డెబ్బై రెండు రోజులు పడుతుంది. ఈ దట్టమైన అడవిలో పెద్ద పెద్ద అనకొండలు, చిరుతపులు లాంటి క్రూరమైన మృగాలు ఉంటాయి. ఈ అడవి నదిలో ఫిరానా చేపలు లాంటి ఎన్నో జీవాలు ఉంటాయి. అమెజాన్ అడవి విస్తీర్ణం యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. ఈ అడవి విస్తీర్ణం పరంగా ఎంత పెద్దదో అర్థమయ్యేలా చెప్పాలంటే పాకిస్తాన్ లాంటి ఏడు దేశాలు ఈ ఒక్క అడవిలో సరిపోతాయి. లేదా భారతదేశం లాంటి రెండు పెద్ద దేశాలు ఈ అడవిలో సరిపోతాయి. అలాగే దుబాయ్ లాంటి భూభాగం అయితే నూట యాభై ఏడు సార్లు ఉంచినా ఈ అడవి నిండదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ అడవి ఎంత పెద్దదనేది. ఈ అమెజాన్ అడవి తొమ్మిది దేశాల్లో వ్యాపించి ఉంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname మరియు ఫ్రెంచ్. అండ్ మనం పీల్చే ఆక్సిజన్లో ఇరవై శాతం అమెజాన్ అడవి నుండే వస్తుంది. ఈ అడవిలో దాదాపుగా మూడు వందల తొంభై బిలియన్ చెట్లు ఉన్నట్లు అంచనా. అంటే ప్రపంచంలోని చెట్లలో పదహారు శాతం ఇక్కడే ఉన్నాయి. ఈ అడవి బార్డర్స్ చుట్టూ పొడవు తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటుంది. అంటే జమ్మూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వెళ్ళి రాగలిగేంత పొడవు ఉంటుంది. ఈ అడవిని అమెజాన్ వర్షారణ్యం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ సంవత్సరం మొత్తం పొడవునా దాదాపు ప్రతిరోజు వర్షం పడుతుంది. ఎక్కువ వర్షపాతం వల్లే ఇక్కడ చెట్లు ఎంతో దట్టంగా, దృఢంగా పెరుగుతాయి. అమెజాన్ అడవిలో వేల సంవత్సరాలుగా ఆధిపత్యం చెలాయిస్తున్న ఎన్నో జీవులు ఉన్నాయి. వీటిలో జాగ్వార్ ఒకటి. అలాగే రంగురంగుల మకావ్ పక్షులు మరియు ఇక్కడ మాత్రమే కనిపించే వింత కీటకాలు ఉంటాయి. ఇక్కడ వర్షం పడినప్పుడు నీరు చెట్ల గుండా దాదాపుగా పది నిమిషాల పాటు జారుతూ భూమిని చేరుతుంది. అంటే అంత దట్టంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఈ దట్టమైన చెట్ల కారణంగా పగటిపూట కూడా చీకటిలా ఉంటుంది. ఈ అడవి అరుదైన జీవులకి నిలయం. ఇక్కడ నలభై వేల రకాల మొక్కలు, పదమూడు వేల రకాల పక్షులు, రెండు వందల డెబ్బై రెండు రకాల క్షీరదాలు, మూడు వందల ఎనభై రకాల వింత జంతువులు ఉన్నాయి. అలాగే అమెజాన్ నదిలో రెండు వేల రెండు వందల రకాల చేపలు ఉన్నాయి మరియు ఇరవై ఐదు లక్షల కీటకాలు కూడా ఉన్నాయి. వీటిలో చాలా విషపూరితమైనవి కూడా ఉన్నాయి. ఈ అడవి బయట నుండి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ లోపల అనేక ప్రమాదాలు పొంచి ఉంటాయి. చిన్న కీటకం కూడా విషాన్ని కలిగి ఉంటుంది. ఈ అమెజాన్ అడవిలో మొదటి ప్రమాదకరమైన జీవి గ్రీన్ అనకొండ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పాము. దాదాపుగా ముప్పై అడుగుల పొడవు, రెండు వందల యాభై కిలోల బరువు ఉంటుంది. ఇది విషపూరితం కాదు, కానీ తన బలమైన శరీరంతో పెద్ద జంతువును కూడా చుట్టుకొని ఎముకలను చిట్లించి మింగేయగలదు. అయితే ఇక్కడ కోబ్రా, పైథాన్ వంటి వేలాది ప్రమాదకరమైన పాముల జాతులు కూడా ఇక్కడ నివసిస్తున్నాయి. అలానే ప్రపంచంలోనే అతిపెద్ద చీమ అయిన బుల్లెట్ యాంట్స్ ఇక్కడే ఉంటాయి. సుమారుగా నాలుగు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఇది కుడితే బుల్లెట్ కాల్లోకి దూసుకెళ్తే ఎంత బాధ ఉంటుందో అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. అయితే అమెజాన్ నది ప్రపంచంలో రెండో అతిపెద్ద పొడవైన నది. దీని మొత్తం పొడవు ఆరు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు ఉంటుంది. ఇది దాదాపు మూడు వందల ఇరవై తొమ్మిది అడుగులు లోతు ఉంటుంది. కానీ దాని నిజమైన గొప్పతనం దాని నీటి ప్రవాహంలో ఉంది. ప్రపంచంలో ముఖ్యమైన పద్నాలుగు నదులు కలిసిన ఈ అమెజాన్ నది ప్రవాహానికి పోటీ పడలేవు. ఇది రెండు లక్షల పంతొమ్మిది వేల క్యూబిక్ మీటర్ల నీటిని కలిగి ఉంటుంది. ఈ నది నుండి వచ్చే నీరు అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. అమెజాన్ అడవిలో పడే వర్షం అంతా ఈ నది ద్వారా సముద్రంలోకి చేరుతుంది. ఈ నది అరుదైన జీవులకు ఆశ్రమిస్తుంది. వాటిలో ముఖ్యమైనది పింక్ డాల్ఫిన్. ఇక్కడ అరుదైన పింక్ డాల్ఫిన్స్ ఉంటాయి.
ఈ పింక్ డాల్ఫిన్లు తొమ్మిది అడుగులు పొడవు, రెండు వందల కిలోల బరువు ఉంటాయి. ఇతర డాల్ఫిన్ల కంటే ఇవి తెలివైనవి మరియు వేగవంతమైనవి. ఎందుకంటే వీటి మెదడు పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది. సాధారణంగా డాల్ఫిన్స్ మనుషులతో స్నేహపూర్వకంగా ఉంటాయి. కానీ ఈ పింక్ డాల్ఫిన్స్ పరిస్థితిని బట్టి మనుషుల మీద కూడా అటాక్ చేస్తాయి. అందుకే ఈ పింక్ డాల్ఫిన్స్ Amazon నదికి అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ నదిలో వేల సంఖ్యలో భయంకరమైన మొసళ్ళు కూడా ఉంటాయి. అండ్ ఈ నదిలో ఉన్న ఇంకొక ఆశ్చర్యకరమైన జీవి ఏంటంటే ఎలక్ట్రిక్ ఈల్స్. ఈ చేపలు ఎనిమిది వందల అరవై వోల్ట్స్ విద్యుత్ని ఉత్పత్తి చేయగలవు. ఈ ఎలక్ట్రిక్ పవర్ని తన రక్షణ కోసం ఉపయోగించుకుంటాయి. వేటాడే సమయంలో ఈ ఎలక్ట్రిక్ షాక్ని యూజ్ చేసుకుంటాయి. అయితే ఈ చేపలు ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిక్ షాక్ మనుషుల నాడీ వ్యవస్థను దెబ్బతీయగలుగుతుంది. ఈ Amazon నదిలో అనకొండలు, మొసళ్ళు, ఎలక్ట్రిక్ ఈల్స్, పిరానా చేపలు లాంటివే కాకుండా శాస్త్రవేత్తలకు అంతుచిక్కని ఎన్నో జీవులు ఇక్కడ నివసిస్తున్నాయి. ఈ Amazon అడవి మరియు నది ఒక అద్భుతం. ఈ అద్భుతమైన మరియు ప్రమాదకరమైన నదిని రెండు వేల ఏడులో మార్టిన్ స్టెల్ అనే అతను ఈత కొట్టి దాటాడు. మొత్తం దాదాపుగా ఆరు వేల కిలోమీటర్లు పొడవున్న ఈ నదిని ఇతను అరవై ఆరు రోజుల్లో పూర్తి చేశాడు. ఈ నదిలో ఎన్నో ఇబ్బందులు, ప్రమాదకరమైన జీవులు ఉన్నప్పటికీ క్షేమంగా తన సహాయక బృందంతో నదిని ఈత కొట్టి పూర్తి చేశాడు. ఇది ప్రపంచంలో అరుదైన రికార్డు. Amazon నదిని ఈత కొట్టి దాటిన మొట్టమొదటి వ్యక్తిగా రికార్డు క్రియేట్ చేశాడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.